బ్రాహ్మణులకి నిత్యావసర సరుకులు అందజేసిన చంద్రయాన్ సేవా సమితి అధ్యక్షులు చంద్రశేఖర్. చంద్రయాన్ సేవా సమితి ఆధ్వర్యంలో కులమతాలకి అతీతంగా ఆకలితో ఉన్న వారికి భోజన ఏర్పాటు మరియు రక్తం అవసరమైన వారికి రక్తదాన సహాయం అవసరార్థాలకు సహాయ సహకారాలు చేస్తున్నారు. అందులో భాగంగా సంస్థ వ్యవస్థాపకులు మోచి చంద్రశేఖర్ వినాయక చవితి పండుగ సందర్భంగా ఏడు మంది బ్రాహ్మణ కుటుంబాలకి నిత్యావసర సరుకుల్ని ప్రముఖ రచయిత జనాబ్ నబీ రసూల్, గరీబ్ దర్ద్ ట్రస్ట్ ప్రెసిడెంట్ జిలాన్ మరియు జమాఆతే ఇస్లామీ హింద్ సిటీ సెక్రటరీ హాజీపీరా ఆదరణ సేవా సమితి అధ్యక్షులు లాల్ బాషా చేతుల మీదుగా అందజేశారు.
ఉషా గారు, అలాగే వారి భర్త రాజ్ కుమార్, అలాగే వారి మనవరాలు చంద్రశేఖర్ సార్ గారి మనవరాలు జస్విక, అలాగే హరిణి మరో కుమార్తె, సోదరుని కుమార్తె హరిణి, అలాగే కుమారుడు నిఖిల్, శ్రీనివాస్, హర్షల్ ప్రీతం మరియు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ కూడా పేరు పేరున వీరికి ధన్యవాదాలు మనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే వీరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో మందికి ఏంటంటే ప్రతి ఒక్క సందర్భంలోనూ కూడా ఏదో ఒక మంచి చేయాలి సమాజానికి అనేటువంటి ఒక సదుద్దేశం వీరిలో ఉంది. ఆ సార్ గారు నమ్మేటువంటి అందరూ భగవంతులు, అందరూ భగవంతుని ఆయన నమ్ముతాడు. ఆయన దర్గాకి వెళ్తాడు, మందిరానికి వెళ్తాడు, చర్చికి వెళ్తాడు, ప్రతి ఒక్క చోట కూడా ఆయన వెళ్తూనే ఉంటాడు. రక్తదానం ఇప్పటికీ నూట యాభై సార్లు చేశాడు. ఓ నెగిటివ్ రక్తదానంగా నూట యాభై సార్లు రక్తదానం చేశాడు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన తన వంతుగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు మేమంతా, మాది ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్, సార్ వాళ్ళది జమాతే ఇస్లామీ.